హాయ్ అండి, ఇది మన కాలభైరవ స్వామి ఆలయం. కారు వెళ్ళడానికి వీలు లేదంట. నేనేమో మా సొట్టోని తీసేసుకొని ఇలా వచ్చేసాను. తీరా వచ్చేసరికి కారు లేదు. మా సొట్టోడిని ఎత్తుకొని ఎలా తీసుకెళ్లాలో కూడా అర్థం కాలేదు. ఏం చెయ్యాలి, అదృష్టం లేదు. ఎవరు కంబాలకొండ అభయ అరణ్యం అంట, వాళ్ళు తీసుకున్నారు. తీసుకున్న వాళ్ళు తీసుకున్నారు, కార్లు వెళ్ళి చేయొచ్చు కదా, డాగ్స్ వెళ్తాయి కదా. నేనేమో మా సొట్టోని తీసుకొస్తానని ఎప్పుడో చచ్చిపోవాల్సిందని మొక్కుంటే 6 నెలలు బతికింది. కానీ ఇప్పుడు ఒంట్లో బాగోట్లేదు. సరే ఏదో తీసుకొద్దాం మొక్కుకున్నాను కదా అనేసి అనుకుంటే వీళ్ళేమో గేట్ వేసేసారు. కొన్నాళ్ళు బ్రతకనిస్తే బాగున్ను, బ్రతికితే కొంచెం మళ్ళీ తీసుకొస్తాను స్వామి దగ్గరికి. మొక్కున్న తర్వాత నా బిడ్డ బాగానే ఉంది, మా చుట్టోడు మాత్రం బాగా అయ్యాడు. అప్పుడే చంపేస్తాను అనేసి అన్నారు, కానీ దేవుడిచ్చిన ఆయుస్ మనం ఎవరిని చంపడానికి అని నేనే వద్దన్నా. అలా అన్న తర్వాత అప్పుడే చచ్చిపోవాల్సింది 6 నెలలు బ్రతికింది. తర్వాత ఇక్కడికి వచ్చి నేను మొక్కుకున్నా, దానికి కానీ ఏం జరగకుండా ఉంటే కనుక మళ్ళీ నీ కొండకు తీసుకొస్తాను, నీ దగ్గరికి తీసుకొస్తాను అనేసి అనుకున్నా కాలభైరవ స్వామికి. ఏడ్చుకొని దండం పెట్టుకుంటున్నా. పంతులు గారు నాకు మామూలుగా ఏమ్మా పిలిచి ఎందుకు ఏడుస్తున్నావు అనేసి అంటే, ఏం లేదండి నా చేతిలో చాలా వరకు డాగ్స్ చచ్చిపోతున్నాయి అనేసి అంటే పూజలు చేశారు. చేసిన తర్వాత ఇదైతే బతికింది, చాలా బతికింది. అన్నీ దగ్గర 6 మంత్స్ అవుతుంది అన్న తర్వాత కూడా బతికింది. అందుకే మళ్ళీ ఇప్పుడు తీసుకొని వద్దాం అనుకుంటే గేట్ వేసేసారు. మళ్ళీ ఎప్పుడు పర్మిషన్ ఇస్తారని తెలీదు. బతుకుంటే మళ్ళీ నేను తీసుకొని వస్తాను. అంటే ఇది డాగు కారు మట్టేసింది, దీనికి ఇగోండి నడుము పనిచేయదు, ఒకసారి పొట్ట పొంగిపోయింది, యూరిన్ స్ట్రక్ అయిపోయింది, బాల్స్ చిరిగిపోయి అన్నారు లోన.